అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అని ఇక్కడ ఓ మాట అన్నాడండి. కర్ణుడు ఆలోచన ఒక్కొక్కప్పుడు ఎలా పనిచేస్తూ ఉంటుందో, ఇది ఎంతవరకు జనం అంగీకరిస్తారో మనం చెప్పలేము అన్నాడు. పోని పాండవులలో భేదబుద్ధి పుట్టించలేము, పాండవుల మీద ద్రౌపదికి అసహ్యం కలిగేటట్లుగా చేద్దాము అని ఒకటి అన్నాడు దుర్యోధనుడు. దానికి ఇతడు అంటున్నాడు, ఆడవాళ్ళకి అందరికీట కర్ణుడు చెప్పేటువంటి మనస్సులో ఇలాంటివి చెప్పరు, కేవలం దాతృత్వం లాంటి సుగుణములు మాత్రమే చెప్పి ఊరుకుంటారు. కర్ణుడి మీద ఈగ వాలుతుందంటే మనకు బాధ వేసేటట్లుగాను. కర్ణుడు అన్నటువంటి మాట ప్రతి ఆడదానికీట అనేక భర్తలు ఉండాలని ఉంటుంది. వీడు ఓ తల్లికి పుట్టినటువంటి వాడని మనం అనుకోవలసిన వ్యవహారమేనా? ప్రతి స్త్రీకి కూడా అనేక భర్తలు ఉండాలి అని అనుకుంటుంది. ఆ అదృష్టం ఇప్పుడు ద్రౌపదికి మాత్రమే పట్టిందిట. అలాంటప్పుడు ద్రౌపది ఐదుగురిని ఎందుకు వదిలేసేస్తుంది అన్నాడు కర్ణుడు. స్పష్టంగా మీకు శ్లోకం వినిపిస్తాను.
నచాపి కృష్ణా శక్యేత తేభ్యో భేదయితుం పరైః పరిద్యూనాన్వృతవతీ కిముతాద్య మృజావతః ఈప్సితశ్చ గుణస్త్రీణామేకస్యా బహుభర్తృత పంచ ప్రాప్తవతీ కృష్ణ నసా భేదయితుం క్షమా. వాళ్ళు దరిద్రులైనా సరే అని వాళ్ళని వివాహం చేసుకుంటే వాళ్ళు మహారాజు కుమారులు అయ్యి ఊరుకున్నారు. ఇప్పుడు దానికి తోడు స్త్రీకి ప్రతిదానికి ఉండేటటువంటి ఈ దౌర్బల్యం ఒకటి ఉన్నది. ఇంతమంది లభించారు కనుక ఆమె వాళ్ళ మీద భేదబుద్ధి ఆమెకి ఎలా కలుగుతుంది? ఇక ద్రుపదరాజు గారిని కూడా మనము స్వాధీనం చేసుకోలేము. అతడు సత్ప్రవర్తన కలిగినటువంటి వాడు, డబ్బుకు లొంగేటటువంటి వాడు కాదు. అలాగే అతని కొడుకులు కూడా మనకు అలాగ లొంగరు. అంచేతను ఈ ఉపాయములు మనకి సాధ్యం అవుతాయి అని నేను అనుకోను. ఇప్పుడు చెయ్యవలసిందల్లా ఏమిటంటే బలం ఉపయోగించడం ఒక్కటే కర్తవ్యము. వీడు వీరుడు కదా, అంచేతను వీరత్వం మీదకి మొగ్గు చూపిస్తాడు. ఇప్పుడు మన మీద యుద్ధం చెయ్యాలని ద్రుపద మహారాజు గారు సంసిద్ధుడయ్యేం లేడు. మనం మాత్రం బాగా బలంగా ఉన్నాం. వాడు మళ్లీ కోలుకునే లోపల మనం దండెత్తి వాడిని ద్రుపద మహారాజునే చిత్తుగా గనక కొట్టేశామంటే, పాండవులను కూడా ఇందులో కొట్టామంటే ఇక మళ్లీ వాళ్ళు తలెత్తుకోవడం అనేటువంటి ప్రశ్న ఉండదు. వాళ్ళు పూర్తిగా మనకి లొంగిపోతారు. మనం ఆలస్యం చేసే కొలది శ్రీకృష్ణుడి నుంచి వాళ్ళకి సైన్యాలు రావచ్చు, వాళ్ళని బలపరచవచ్చు. అవి రాకుండగానే మనము పరాక్రమంతో ఇతన్ని పడగొట్టడం మంచిది. మనకా కావలసినంత సైన్యం ఉన్నది. సామదాన భేదోపాయాలు ఇప్పుడు ఇంకా పనికిరావు, ఒక దండోపాయమే ఇప్పుడు సాధ్యమవుతుంది అన్నట్టండి ఈయన. అన్నాడప్పటికీ ధృతరాష్ట్ర మహారాజు గారు చెప్పారు, నువ్వు చెప్పింది చాలా బాగుంది అబ్బాయి. ఎందువల్లంటే దుర్యోధనుల ఆలోచన ఎంత తెలివి తక్కువదో నువ్వు చెప్పావు, తెలివైన వాడవు గనక, పరాక్రమశాలివి గనక పరాక్రమం ఉపయోగించడం మంచిదని చెప్పావు, చాలా బాగుంది. మరి అయితే పెద్దవాళ్ళు ఉన్నారు, ఏం భీష్ముడు ఏమంటాడో ద్రోణుడు ఏమంటాడో చెప్పండి అన్నాడు. వాళ్ళు అక్కడే ఉన్నారు ఈ ఆలోచన సమయంలో. సామదాన భేదోపాయాలు ఇప్పుడు ఇంకా పనికిరావు, ఒక దండోపాయమే ఇప్పుడు సాధ్యం అవుతుంది అన్నాడు కర్ణుడు. అన్నాడప్పటికీ ధృతరాష్ట్ర మహారాజు గారు చెప్పారు, నువ్వు చెప్పింది చాలా బాగుంది అబ్బాయి. ఎందువల్లంటే దుర్యోధనుల ఆలోచన ఎంత తెలివి తక్కువదో నువ్వు చెప్పావు, తెలివైన వాడవు గనక, పరాక్రమశాలివి గనక పరాక్రమం ఉపయోగించడం మంచిదని చెప్పావు, చాలా బాగుంది. మరి అయితే పెద్దవాళ్ళు ఉన్నారు, ఏం భీష్ముడు ఏమంటాడో ద్రోణుడు ఏమంటాడో చెప్పండి అన్నాడు. వాళ్ళు అక్కడే ఉన్నారు ఈ ఆలోచన సమయంలో. వెంటనే భీష్ముడు అన్నట్ట, ఇప్పుడు ఈ పాండవులతోటి యుద్ధం చేయడం కంటే తెలివి తక్కువ పని మరొకటి లేదు అన్నట్టు భీష్ముడు. ఎందువల్ల అంటే నీ కుమారులు నాకు ఎటువంటి వాళ్ళు, పాండు కుమారులు కూడా అటువంటి వాళ్లే. అంచేత కోపం ఉండడానికైనా ప్రేమ ఉండడానికైనా ఇద్దరు కూడా నాకు సమానులే, కౌరవ పాండవులు ఇద్దరు కూడాను. అలాగే గాంధారి అన్నా కుంతి అన్నా ఇద్దరు కూడా నాకు సమానులుగానే వాళ్ళు కనిపిస్తారు. తరువాత అందరి అనేక విషయాలు దూరదృష్టితోటి మనము ఇప్పుడు ఆలోచించవలసి ఉంటుంది. ఇదేమో రాజ్యానికి అభిషిక్తుడైనటువంటి వాడు పాండు మహారాజు, ఆ తరువాత రాజ్యం పొందవలసినటువంటి వాడు ధర్మరాజు. ఇతరులకు కూడా రాజ్యాన్ని పొందటానికి హక్కు ఉన్నది అని నువ్వు అంటే కురువంశానికి చెందిన ప్రతివాడికి హక్కు ఉందన్నమాట. పాండురాజు రాజుగా అభిషిక్తుడైనప్పుడు అతని కొడుకుకు చెందవలసినది రాజ్యం. అలా కాక ఆ వంశంలో పుట్టిన కారణంగా ధృతరాష్ట్ర నీ కుమారుడైనటువంటి దుర్యోధనునికి కూడా నువ్వు హక్కు ఉన్నది అని అంటే, శంతను మహారాజు తమ్ముడు బాహ్లికుడున్నాడు, బాహ్లికుడు కొడుకు సోమదత్తుడున్నాడు, సోమదత్తుడు కొడుకు భూరిశ్రవస్సున్నాడు. మరి వాళ్ళల్లో వాళ్ళు కావాలని చెప్పని అనుకోకూడదు, వాళ్ళు కురువంశానికి చెందినటువంటి వాళ్లే కదా. నీకు హక్కు ఉన్నది అని అన్నప్పుడు మిగిలిన వంశంలో ఉన్న వాళ్ళకి అందరికీ ఉంటుందన్నాడు. ఇది సామాన్యమైనటువంటి పాయింట్. అంచేతను అది ఒప్పుకుంటుందని నేను, అది ఒప్పుతుందని చెప్పి నేను అనుకోను. ఇది రాజ్యన్నతే ప్రాప్తా పాండవేయ యశస్వినః కుత ఏవ తవాపీదం భారతస్యాపి కస్యచిత్. ప్రతివాడికి హక్కు. అధర్మేణ చ రాజ్యం త్వం ప్రాప్తవాన్ భరతర్షభ. ఇక్కడ మొహం మీద గుద్దినట్టుగా మొదటిసారి చెప్పాడు. నీకు అసలు ఈ రాజ్యం నీ చేతికి ఎలా వచ్చింది? ఇది అధర్మం. పాండురాజు గారు అడవికి వెళుతూ వ్యవహారాలు చూస్తూ ఉండమని మనకు అప్పగించి పోయాడు. నువ్వు అన్నగారు గనక పెత్తనం చేస్తున్నావు, ఆయన అక్కడ పోయాడు, ఆ పెత్తనం కొడుకు చేస్తున్నాడు. నువ్వు అభిషిక్తుడు అయ్యావా, నీ కొడుకు అభిషిక్తుడయ్యాడా? అసలు అధర్మం ప్రకారం అది పూర్తిగా ఆ రాజ్యాన్ని మీరు స్వాధీనం చేసుకుని వాళ్ళకి ఎక్కడా స్థానం లేదన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. అంచేతను ఇది చెల్లేటటువంటి వ్యవహారం కాదు. మధురేణ ఇవ రాజ్యస్య తేషామర్థం ప్రదీయతాం. కనుక నేనేమంటున్నానంటే, అయితే మమ్మల్ని మాకు హక్కు లేదు కనుక మమ్మల్ని పట్టుకు పొమ్మంటావా, అడవులు గుట్టలు పట్టుకుని మమ్మల్ని పొమ్మంటావా? ఆ మాట నేను అనను. వాళ్ళు పూర్తిగా మాకే కావాలని దెబ్బలాడేటటువంటి వాళ్ళు కారు గనక ఏదో తీయ తీయటి మాటల కాసం చెప్పి వాళ్ళకి చెరిసగం రాజ్యం ఇచ్చేసేయండి, మిగిలిన తగాదాకు వాళ్ళు రారు.
అది కూడా లేదు అంటే మొత్తం రాజ్యం మాకు కావాలి అని వాళ్ళు తగాదాకు వస్తారు. అందుచేతను తీయటి మాటలతోటే వాళ్ళకి చెరిసగం రాజ్యం ఇచ్చేసేస్తే కలహం ఉండదు. దీనివల్ల జనం అందరూ సుఖపడతారు, ఇక కలహాలు ఉండవు గనక అందరికీ మేలు, మీరు సుఖంగా ఉంటారు, వాళ్ళు సుఖంగా ఉంటారు. ఇంకోలాగా ఏదైనా చేద్దామని మీరు అనుకున్నారా, మిగిలినది అలా అట్టే పెట్టండి. తవాప్యకీర్తి సకలా, ఇప్పటికీ కూర్చుడు నింద నీ నెత్తి మీద కూర్చుంది. పాండవులను చంపడానికి ప్రయత్నం చేశాడు, లక్క ఇంట్లో పెట్టి తగలబెట్టడానికి ప్రయత్నం చేశాడు అని. మంచి పేరు అనేది ఒక్కటి రక్షించుకుంటే మనిషి ఎలాగైనా ఎంత నాశనమైన వాడైనా మళ్ళీ బాగుపడడానికి అవకాశం ఉంది. కీర్తి రక్షణ ఆతిష్ట కీర్తిరిహి పరమం బలం నష్టకీర్తిర్ మనుష్యస్య జీవితం హ్యఫలం స్మృతం. 10 మందిలోనూ మంచివాడనే ఒక్క మాట గనక ఉంటే ఆర్థికంగా నష్టపోయినా ఇంకా ఏ రూపంగా నష్టపోయినప్పటికీ కూడా మళ్ళీ బాగుపడడానికి అవకాశం ఉంటుంది. నలుగురు చేత చీ అనిపించుకున్న తర్వాత ఇక వాడు బతికే ప్రయోజనం లేదు. అంచేతను కీర్తిని ముందర నువ్వు రక్షించుకో. తరువాత వెంటనే చేయవలసినది ఏమిటంటే, నువ్వు ఏ వంశంలో పుట్టావో కూడా కాస్త జ్ఞాపకం తెచ్చుకో. కురుకులోచితమైనటువంటి విధానముగా ప్రవర్తించు. మాట్లాడేవాడు భీష్ముడు గనక ఉదాహరణలు ఇవ్వడానికి ఆయనకి వీలు లేకపోయింది. కురుకులం ఎటువంటిది? తండ్రి సుఖపడాలని రాజ్యాన్ని విడిచిపెట్టిన వాడు తను. ఆ పెళ్లి కాదేమో అని చెప్పి వివాహం కూడా చేసుకోవడం మానేసేసినటువంటి వాడు తను. తాను చక్రవర్తి అయినప్పటికీ కూడా, అన్నగారు కళ్ళు కనపడని వాడు అయినప్పటికీ కూడా అత అన్నగారి రాజు అన్నట్లుగా వ్యవహరించినటువంటి వాడు పాండురాజు. పాండురాజే భేద బుద్ధి కలిగినటువంటి వాడైతే అసలు ధృతరాష్ట్రుడికి ఇప్పుడు మాట్లాడే అవకాశం వస్తుందా? వాడికి వేరే ఓ మేడిచ్చి ఓ చోట కూర్చోబెట్టి ఓ ఊరిచ్చి ఆ ఊరికి ఈయన గారు జమీందారు గారు అన్నట్లుగా అట్టబెట్టేసేస్తే అసలు ధృతరాష్ట్రుడికి అవకాశం ఏది? అంచేతన మన వంశానికి తగిన విధంగా నువ్వు ప్రవర్తించు. నీ అదృష్టం ఏమిటంటే పాండవులు చచ్చిపోలేదు, బతికారన్నాడండి భీష్ముడు. ఎంత తెలివైన వాడో మీరు ఆలోచించండి. నువ్వే దురదృష్టవంతుడు అయి ఉంటే పాండవులు చచ్చిపోయి ఉండేవారు, నీకు ఈ అపకీర్తి శాశ్వతంగా ఉండిపోయేది, ఇంత దుర్మార్గం నువ్వు చేశావు అని. వాళ్ళు బ్రతికి ఉండడం నీ పుణ్యం. ఇప్పుడు గనక నువ్వు వాళ్ళని ఆదరించావంటే ఎందుకు లక్కిల్లు అంటుకుందో గాని, ఒకవేళ పొరపాటు జరిగితే జరిగింది గాని ధృతరాష్ట్రుడు పాపము సహజంగా మంచివాడు గనక తప్పు దిద్దుకున్నాడండి. వాళ్ళని మళ్లీ వాళ్ళకి ఏ లోపం లేకుండా చేశారు అని లోకం అంతా కూడా నిన్ను ప్రశంసిస్తుంది. యది ధర్మస్త్వయా కార్యః యది కార్యం ప్రియంచమే క్షేమంచ యది కర్తవ్యం తేషామర్థం ప్రదీయతాం. ఎక్కడ సందేహం లేకుండా చెప్పు, నీకు ధర్మం ఆచరించాలి అని ఉందా, ధర్మం ప్రకారం నడుచుకోవాలని ఉందా? అయ్యో పెద్దవాడు భీష్ముడు మన కోసం పడి చస్తూ ఉన్నటువంటి వాడు, అతడి మనస్సును సంతోష పెట్టాలి అని నీ మనస్సు ఎది కార్యం ప్రియంచమే, నా మనస్సు సంతోష పెట్టాలి అని నీకేమైనా ఉందా? క్షేమంచ యది కర్తవ్యం, నీ ఉన్న వాళ్ళందరూ బతికి బాగా ఉండాలని, నీకు ఉన్న సంపద అంతా చెడిపోకుండా బాగా ఉండాలని సొంత క్షేమమే నువ్వు ఊహించుకున్నప్పటికీ కూడా ఆ విధంగానైనా పాండవులకు చెరిసగం రాజ్యం పంచిపెట్టి ఇవ్వడమే, ఇంతకంటే ఇంకో మాట మార్గం ఏమీ లేదు. ఎందుకనంటే పితృంశం తీసుకునేటువంటి హక్కు వాళ్ళకి పూర్తిగా ఉన్నది గనక అనగానే ద్రోణాచార్యులు వారు అన్నాడు,
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.